అస్మద్గురుభ్యో నమః. Hindu temples guide YouTube channel సంగీత విద్యార్థులకు నేటి సంగీత శిక్షణా తరగతికి స్వాగతం. గత క్లాసులో మనం వర్ణం నేర్చుకున్నాం. ఇప్పుడు మరొక్కసారి పునర్విమర్శలోని కొన్ని స్వరజతులు, అంటే వర్ణాలకు ముందు నేర్చుకున్న స్వరజతుల్లో కొన్ని అపురూప స్వరజతులు కూడా ఉన్నాయి. అంటే అవి పెద్దగా బహుళ ప్రచారం చెందని కొన్ని స్వరజతులు ఉన్నాయి. వాటిని కూడా మనం నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. ఇది ఎందుకంటే రాగ అవగాహన, సాహిత్యానికి ఇచ్చే విలువ. మనం స్వరజతుల్లో గమనించాం, ఒక క్రియకి 4 అక్షరాలు. అంతకుముందు నేర్చుకున్న స్వరపల్లవులు 4 అక్షరాలు. అంతకుముందు నేర్చుకున్న గీతాలు క్రియకి ఒక అక్షరం చొప్పున నడుస్తుంటుంది. ఆ స్వరజతుల తర్వాత నేర్చుకునేది వర్ణాలు, దానికి క్రియకి 2 అక్షరాలు చొప్పున. అయితే ఈ విధమైన తాళ ప్రక్రియలు అలవాటు చేయడాని కోసం స్వరజతులు అనేవి మధ్యలో చెప్పడం చేయడం జరిగింది. అయితే మనం ఈరోజు ఒక అందమైన స్వరజతి నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. ఆ స్వరజతి ఏంటంటే వసంత రాగంలో. ఈ వసంత రాగం మనం ఇంతకుముందు నిన్ను కోరి అనే వర్ణం నేర్చుకున్నాం, తచూరు సింగరాచార్య వారిది వసంత రాగం. అంతకుముందు వసంత రాగంలో స్వరపల్లవి నేర్చుకున్నాం. ఈ వసంత రాగం మళ్ళా ఒక్కసారి మూడోసారి మనం ఒక పాఠం నేర్చుకుంటున్నాం. ఈ స్వరజతి నేర్చుకునే ముందు ఆ 2 వీడియోలు కనుక చూసి ఉంటే ఒక్కసారి మీరు రాగ అవగాహన వస్తుంది. ఆ రాగం ఏంటి, ఆ రాగంలో లక్షణాలు ఏమిటి అనేది. ఇప్పుడు మనం ఒక్కసారి రాగ మూర్ఛన తెలుసుకుందాం. ఆ తర్వాత స్వరజతిలోకి ప్రవేశిస్తాం. స గ మ ద ని స సా ని ద మ గ రే స స గ మ ద ని స సా ని ద మ గ రే స. ఈ స్వరజతి రచించిన వారు చిన్ని కృష్ణదాస్ గారు. అయితే మరొక్కసారి ఈ చిన్ని కృష్ణదాసు గారి గురించి కూడా మనం సాంబశివ ఎనవే అనే ఖమాస్ రాగ స్వరజతి నేర్చుకున్నప్పుడు వీరి గురించి తెలుసుకుందాం. ఇప్పుడు ఆ సాంబశివ అనే స్వరజతి కూడా మీరు ఆ వీడియో కూడా చూసినట్టయితే ఇంకా మీకు అవగాహన వస్తుంది. ఇప్పుడు ఈ స్వరజతి రాగం వసంత రాగం. స్వరస్థానాలు షడ్జం, శుద్ధ రిషభం, అంతరగాంధారం, శుద్ధ మధ్యమం, చతుశ్రుతి దైవతం, కాకలి నిషాదం, పంచమం వర్జ్యస్వరం. 17వ మేళకర్తైన సూర్యకాంతం జన్యం ఈ వసంతరాగం. ముందుగా పల్లవి, ఆదితాళం.
సాని దని సని the మదని స ని సరి సాని the Madani సా.
ఇది పల్లవి.
సాని దని సని the మదని స ని సరి సాని the Madani.
ఇది పల్లవి ఒక ఆవర్తం. చెప్పాను కదా ఇందాక, క్రియకి 4 అక్షరాల చొప్పున నడుస్తూ ఉంటుంది. మరొకసారి స్వరం.
సాని దని సని the మదని స ని సరి సాని the Madani.
ఇప్పుడు సాహిత్యం.
సామి సాని దని సని the తనివి తీర మదని ముదంబో సంగుము సాని స రిసాని వసంత దమదని సమయము.
సామి తనివి తీర ముదంబొసంగుము వసంత సమయము. ఇది వసంత అనేది పల్లవిలోనే వచ్చింది. దీనిని రాగముద్ర అంటారు. ముద్రలలో రకాలు ఈ ముఖ్యంగా ఈ స్వరజతిలో రాగముద్రనే వాడారు చిన్ని కృష్ణదాసు గారు.
సామి తనివి తీర ముదంబో సంగుము వసంత సమయము. సామి తనివి తీర ముదంబో సంగుము వసంత సమయము.
ఇప్పుడు మరొక్కసారి స్వరం, సాహిత్యం.
సాని దని సని the మదాని స ని సరి సాని the Madani సామి తనివి తీర ముదంబో సంగుము వసంత సమయము. సామి తనివి తీర ముదంబో సంగుము.
ముదంబొసంగుము వరకు వచ్చి ఆ ఆవర్తం అంతా ఆపుతూ ఉండాలి. ఇప్పుడు మొదటి చరణం.
సని సరి సని దని సని దమ గమ దమ గరి సరి స గ మదని.
ఇది కూడా ఒక ఆవర్తం కలిగిన చరణం. మరొకసారి స్వరం.
సని సరి సని దని సని దమ గమ దమ గరి సరి స గ మదని.
మరొకసారి.
సని సరి సని దని సని దమ గమ దమ గరి సరి స గ మదని. సని సరి సని పలుకరించిన దని సని దమ కనికరించవు గమ దమ గరి స చలమునించుట సరి స గ మదని తగవుగాదురా.
పలుకరించిన కనికరించవు చలమునించుట తగవుగాదురా. నిన్ను పలకరిస్తున్నాను కానీ నువ్వు కనికరించకుండా పోతున్నావు, ఇది సరికాదు నీకు అని వేడుకుంటున్నారు.
సని సరి సని పలుకరించవు దని సని దని కనికరించవు గమదమగరి చలమునించుట తగవుగాదురా సరి సగామదని తగవుగాదురా. కప్పలుకరించిన కనికరించవు చలమునించుట తగవుగాదురా. పలుకరించిన కనికరించవు చలమునించుట తగవుగాదురా. పలుకరించిన కనికరించవు చలమునించుట తగవుగాదురా. సామి తనివి తీర ముదంబొసంగుము వసంత సమయము సామి తనివి తీర ముదంబొసంగుము.
ఇది మొదటి చరణం. ఇప్పుడు రెండవ చరణం.
దాని సారి దని సారి మదని సరి గారి సని సరి రీసని దమదని.
ఇది కూడా ఒక్క ఆవర్తం కలిగిన చరణం. మళ్ళా ఒక్కసారి.
దాని సారి దని సారి మదని సరి గారి స నీ సరి రీసని దమదని.
మరి ఒక్కసారి.
దాని సారి దని సారి మదని సరి గారి సని సరి రీసని దమదని.
దానిసారి పంచబాణు దనిసారి డతిమిల్చి మదని సరి తనదు విలు గారిసనీసరి వంచి శరావళి రీసని దమదని పొంచి విడచెగద.
పంచబాణుడతిమించి తనదు విలు వంచి శరావళి పొంచి విడచెగద. మళ్ళా ఒకసారి.
దానిసారి దనిసారి పంచబాణుడతిమిల్చి మదని సరి తనదు విలు గారిసనీసరి వంచి శరావళి రీసని దమదని పొంచి విడచెగద. పంచబాణుడతి మించి తనదు విలువంచి శరావళి పొంచి విడచెగద సామి తనివి తీర ముదంబు సంగుము వసంత సమయము సామి తనివి తీర ముదంబు సంగుము.
ఈ విధంగా రెండు చరణాలు ఈ శిక్షణా తరగతిలో నేర్చుకున్నాం. తిరిగి వచ్చే క్లాసులో తరువాత చరణాలు నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. అంతవరకు ఈ వసంతరాగ స్వరజతితో పాటుగా ముందు నేర్చుకున్న వసంతరాగ స్వరపల్లవి, వసంతరాగ వర్ణం మీరొక్కసారి మళ్ళీ పునరాలోచన కోసం, పునర్విమర్శ కోసం ఒక్కసారి వీక్షించండి. అంతవరకు అస్మద్గురుభ్యో నమః.